తో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం త్రీ మంత్స్ కోచింగ్ తో పాటు placement assistance. For details R K Global Business School, Dilsukhnagar, nine five zero double two double five triple.
Khammam జిల్లా సత్తుపల్లి ఆర్టీసీ డిపో ఎదుట అఖిలపక్ష పార్టీల నాయకులు ఆందోళనకు దిగారు. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా జిల్లాలోని వర్తక, వ్యాపార, వాణిజ్య సంస్థలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నాయి. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తుందని, కొత్త చట్టాలతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని పలువురు నేతలు ఆరోపించారు. అయితే ఈ బంద్కు ప్రైవేట్ పాఠశాలలు సంపూర్ణ మద్దతు తెలిపాయి.
మోడీ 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 ధరలు తగ్గించాలి, నిత్యావసర సరుకుల ధరలు తగ్గించాలి, నశించాలి.
తగ్గించాలి, తగ్గించాలి. ఆధ్వర్యంలో Bharat Bandh కి పిలిపించినటువంటి సందర్భంగా ఈరోజు Sathupally ఆర్టీసీ బస్టాండ్ లో బస్సుల్ని ఆఫ్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి హామీలు విస్మరించి కార్పొరేట్ సంస్థలకి లక్షల కోట్లు దోసిపెడుతున్నటువంటి విధానాన్ని విడనాడి రైతులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని ఈ Bharat Bandh కి అఖిలపక్షాల తొంభై సంఘాల ఆధ్వర్యంలో పిలుపునియడం జరిగింది. ఇప్పటికైనా వారు చేసినటువంటి తప్పుని సరిదిద్దుకొని ఈ దేశానికి వెన్నుముకగా నిలబడినటువంటి రైతులకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చాలని సందర్భంగా ట్రేడ్ యూనియన్ పక్షాన కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
నరేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు రైతు సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో Bharat Bandh నిర్వహించబడతా ఉంది. ఈ Bharat Bandh లో పాల్గొంటున్నటువంటి కార్మిక సంఘాలు, రాజకీయ పార్టీ, అఖిలపక్ష పార్టీలందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తూ, ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల మొత్తాన్ని కూడా ప్రైవేటు పరం చేసి కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడం కోసం పెద్ద ఎత్తున కుట్ర సాగిస్తా ఉంది. దానికి వ్యతిరేకంగా ఈ రోజు బంద్ జరుగుతా ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం.